నేను హుజురాబాద్ను వదిలిపెట్టి పో పోయినా అంటాను. పోతానగట్లా పోతానగట్లా భారతీయ జనతా పార్టీ రెండే చెప్పింది, ఇరవై ఏళ్ళు నిన్ను కంటికి రెప్పలుగా కాపాడుకున్న గడ్డ, గుండెల్లో పెట్టుకొని సాదుకున్న గడ్డ నీ హుజురాబాద్ అయ్యా, అది నీదే నీదే నీదే. నువ్వు అక్కడ నిలబడు. నీకు నీకు ఎం ఆనాడు హుజురాబాద్ ఎన్నికల సభలో చెలుపూరు గడ్డ మీద నేను సవాలు వేసినా, అరే ఈ వీళ్ళని ఎందుకు పెడతావు, వాళ్ళని ఎందుకు పెడతావు, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే వీరుడివైతే నాతో ప్రత్యక్ష యుద్ధం చేయమని చెప్పి చెప్పినా. చెప్పడమే కాదు, నువ్వు నిలబడతావా నీ మామ నిలబడతావా రా అని చెప్పి అడిగినా. కానీ ఆనాడు అది అమలు కావడానికి ఆస్కారం లేదు. కానీ ఇవాళ అమలు అవడానికి ఆస్కారం ఉంది. ఆనాడిచ్చిన పిలుపు మేరకే, ఆనాడు విసిరిన సవాలు మేరకే నేను అక్కడ ఇక్కడ కాదు కుంభస్థలం మీదనే కొట్టాలి, నీతోనే మాత్రమే యుద్ధం చేయాలని చెప్పి ఇవాళ గజ్వేలుకు పోయినా నేను గజ్వేలుకు పోయినా నేను గజ్వేల్ కూడా నాకు పాతదే. నేను పదేళ్ళు నా ఇల్లు వాకిలు అక్కడ ఉండే. ఇవాళ అక్కడ పోతే ఏమంటుంది తెలుసా, అన్నా వచ్చిన వానే అంటారు గజ్వేలు కూడా. ఇవాళ హుజురాబాద్ కంటే కూడా ఒక వెయ్యి ఎక్కువ ఎక్కువ ఓట్లేసి గెలిపిస్తామని చెప్తాను వాళ్ళు. నేనా మళ్ళా ఇక్కడ ఏం జరిగిందో మళ్ళీ అక్కడ అదే జరుగుతుంది. సర్పంచ్కి ఏం కావాలి, ఎంపీటీసీకి ఏం కావాలి, ఎంపీపీకి ఏం కావాలి, జడ్పీటీసీకి ఏం కావాలి, మళ్ళా గది గిఫ్ట్ ఇవ్వాలి, అంతటికి పోయి రిటర్న్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి.